4వ తేదీ నెల్లూరు VRC గ్రౌండ్ నందు జాలీబాయ్స్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో మెగా మ్యూజికల్ నైట్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బుల్లితెర నటీనటులు నెల్లూరియులను అలరింపచేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనీష్ మెడికల్ అధినేత పేరూరి ప్రదీప్ గారు పాల్గొన్నారు. వారికి జాలీబాయ్స్ ఈవెంట్స్ రాజు గారు బాణాసంచాలం పేలుస్తూ వినూత్న రీతిలో స్టేజీపైకి ఘనంగా స్వాగతం పలికారు. అందులో భాగంగా పేరూరి ప్రదీప్ గారు మాట్లాడుతూ వికలాంగులు, అంధులకు, పేద కళాకారులకు దాతలు ఇచ్చిన ఆర్థిక సహాయాన్ని వారికి మా చేతుల మీదుగా ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందని, రాజుగారు మరెన్నో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు.
కుమార్ గారు, SR flex. Side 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 side. One second, one second, one second. Pradeep గారిని మాట్లాడుతూ కోరుచు.
అందరికీ నమస్కారం, అందరికీ శుభ సాయంత్రం. టైం లేదు, నేను ఒక 2 నిమిషాల్లో కానిచ్చేస్తాను. ఈ ప్రోగ్రాము జాలీ బాయ్స్ వికలాంగులకి, అంధులకి, ఎవరైతే పేద కళాకారులు ఉన్నారో వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన సభ ఇది. వాళ్ళకి ఇప్పుడే స్పాట్లో కూడా వాళ్ళకి ఎవరైతే స్పాన్సర్లు ఉన్నారో వాళ్ళ చేతుల మీదుగా వెంటనే స్పాట్లో వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, ఇలాంటి ఎన్నో జాలీ బాయ్స్ ఇలాంటి ఇంకా ఎన్నో అభివృద్ధి చేస్తూ పేద కళాకారులకి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ కుటుంబానికి ఇంకా ఎంతో దేవుడు విషయాలను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జాలీ బాయ్స్ రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
రాదు, కానీ ఈరోజు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా జాలీ బాయ్స్ రాజా దీనిలో ఏదైతే ఆదాయం వచ్చిందో స్పాన్సర్ ద్వారా కానీ అతనికి ఎవరైతే సహకరించారో వాళ్ళందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అంధుల కుటుంబాలకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందుకుంటున్న వాళ్ళకు కూడా ఆ దేవుడు ఎంతో మనకు ఇంకా వాళ్ళకి ముందు చేయాలని కోరుకుంటూ రాజా గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా గ్రేట్ సార్. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని రాజా గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. పేద కళాకారులకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఇలాంటి ఆర్థిక సాయం అందిస్తున్న వాళ్ళకి దేవుడు చల్లగా చూడాలని వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని మరోసారి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.